సిద్దిపేట జిల్లా dubbaka నియోజకవర్గ అక్బర్పేట భూంపల్లి మండలంలోని tallapalli గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన dubbaka బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్. ఈ సందర్భంగా పాతూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ tallapalli గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మిఠాయిలు పంచుకొని ఒక పండుగ వాతావరణంలో ప్రజల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. దేశంలో పేదలకు సన్నబియ్యం ఇస్తున్న రాష్ట్రంగా తెలంగాణ ప్రజాప్రభుత్వం చరిత్రలో నిలిచిపోతుందని తెలిపారు. రేషన్ షాపు డీలర్లు వినియోగదారులకు ఎక్కువ సమయం కేటాయించి వారికి సహకరించాలని కోరారు. గతంలో కేసీఆర్ సర్కార్ సన్నవడ్లను పండించమని రైతులకు చెప్పి రైతులను ఆగం చేసిందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం సన్నవడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి రైతుల చేత ఎప్పుడూ లేనంతగా సన్నరకం వడ్లను పండించి బోనస్ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదని తెలిపారు. మన ప్రాంతంలో పండించిన సన్న వడ్లను మన ప్రాంతంలోని పేద ప్రజలకు రేషన్ షాపుల ద్వారా ఉచితంగా సరఫరా చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ పేద ప్రజల సంక్షేమం కొరకు అహర్నిశలు పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పాతూరి శ్రీనివాస్ గౌడ్, కూడవెల్లి డాక్టర్ వేల్పుల యాదగిరి ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు వేల్పుల బాలమల్లు, పొట్టేల బాబు, పాతూరి బాలగౌడ్, పాతూరి దుబ్బాగౌడ్, పాతూరి మహేష్ గౌడ్, వేల్పుల నరసింహులు, వేల్పుల దుర్గయ్య, గోపరి రాజయ్య, రేషన్ డీలర్ చింతం ధనమ్మ, రాజగోపాల్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
tallapalli గ్రామంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మిఠాయిలు పంచుకొని ప్రజల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది. ఈరోజు దేశంలో సన్న బియ్యం ఇస్తున్న చరిత్ర తెలంగాణ ప్రజా ప్రభుత్వానికి దక్కుతున్నది. గతంలో కేసీఆర్ గారు రైతులకు సన్నవడ్లు పండించమని చెప్పేసి ఆగం చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు సన్నవడ్లు పండిస్తే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పేసి చెప్పిన తర్వాత రైతులు తెలంగాణ చరిత్రలో ఎక్కువ దిగుబడి సన్నవడ్లను పండించడం సంతోషకరమైన విషయం. దీనికి రైతులు సహకరించినందుకు కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇవాళ రైతులు సన్నవడ్లు పండించడం వలన మన సన్నవడ్లను మన ప్రాంత ప్రజలకు, పేద ప్రజలకు ఇచ్చే సువర్ణ అవకాశం కలిగింది. ఇలాంటి అవకాశాన్ని కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. పేద ప్రజల గురించి రేవంత్ అన్న సర్కార్ అహర్నిశలు కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.